అందరికీ నమస్కారం. Welcome to our channel Sasi foods and crafts. ఇవాల్టి వీడియోలో టమాటా నిల్వ పచ్చడి ఎండతో పని లేకుండా అదే టేస్ట్తో ఎక్కువ కాలం నిలువ ఉండేలాగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది టిఫిన్స్లోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఇక్కడ ఒక అరకిలో టమాటాలు తీసుకున్నాను. దానికి డెబ్బై ఐదు గ్రాముల చింతపండు, అలాగే వంద గ్రాముల కారం, సాల్ట్ మనకి టేస్ట్కి తగినట్లు, అలాగే వెల్లుల్లి, ఆవాలు వచ్చి ఒక మూడు టేబుల్ స్పూన్లు. టమాటాలని బాగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకొని ఈ విధంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కట్ చేసేసుకున్న తర్వాత చింతపండు కూడా వేసుకొని బాగా మెత్తగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. దీనికి మూత పెట్టాల్సిన అవసరం లేదు. మూత పెట్టారంటే ఆవిరికి వాటర్ వచ్చేస్తాయి. నిల్వ పచ్చడి కదా, అలా వాటర్ వచ్చేస్తే తొందరగా చెడిపోతుంది. అందుకని మూత ఏం పెట్టకుండా ఈ విధంగానే ఉడికించుకోవాలి. చూసారు కదా, కొంచెం దగ్గరకు వచ్చింది. ఇంకొక నిమిషం ఉండిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు స్టవ్ మీద ఇంకొక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో ఆవాలను వేసి కొంచెం ఒక నిమిషం రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ విధంగా పొడి చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలు చింతపండు కూడా బాగా చల్లారింది కదా, దీన్ని సగం సగం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు అందులో ముందుగా మనం ఆవాలు పొడి చేసుకున్నాం కదా, దాన్ని ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇందులోనే కారం కూడా వంద గ్రాములు అని చెప్పాను కదా, వంద గ్రాములు వేసుకోవాలి. కారం వంద గ్రాములు వేసుకుంటున్నప్పుడు ఉప్పు సగం వేసుకోవాలి దాంట్లో, అంటే ఒక యాభై గ్రాములు సరిపోతుంది. ఎక్కువ తక్కువ తినేవాళ్ళు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక చిన్న ప్యాన్లో ఒక రెండు వందల ఎంఎల్ ఆయిల్ వేసుకొని తాలింపు కోసం అందులో ఆవాలు, ఎండుమిరపకాయలు, అవి కొంచెం వేగిన తర్వాత లాస్ట్గా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని ముందుగా చేసుకున్న పచ్చళ్ళలో వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఎండతో పని లేకుండా అప్పటికప్పుడైనా సరే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా టమాటాలతో నిల్వ పచ్చడి చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.